ఆవు నెయ్యి దీపారాధన జ్ఞానసిద్ధి. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఆధ్యాత్మికంగాను శాస్త్రపరంగాను అనేక లాభాలు ఉన్నాయని హిందూ సాంప్రదాయాలు చెప్తున్నాయి. జ్ఞానసిద్ధి అనే పదం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక స్థితిని సూచిస్తుంది. ఇది కేవలం తెలివి పెరగడం మాత్రమే కాదు, అంతర్గతమైన అవగాహన, ఆత్మజ్ఞానం మరియు మానసిక ప్రశాంతతను పొందడం. ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు: సానుకూల శక్తి. ఆవు నెయ్యిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీపం వెలిగించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి పెరుగుతుందని నమ్ముతారు. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచి జ్ఞానాన్ని గ్రహించే శక్తిని పెంచుతుంది. అలాగే మానసిక ఏకాగ్రత. దీపం యొక్క నిరంతర కాంతిని చూడటం ద్వారా ధ్యానం చేసినప్పుడు మనసు ఒకే చోట నిలబడుతుంది. ఇది ఏకాగ్రతను పెంచుతుంది. ఏదైనా పని మీద దృష్టి కేంద్రీకరించడం వల్ల ఆ పనిలో విజయం సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. పవిత్రత మరియు శుద్ధి. ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల పరిసరాలు శుద్ధి అవుతాయి. పురాణాల ప్రకారం నెయ్యి దీపం యొక్క పొగ వాతావరణంలో ఉన్న సూక్ష్మ క్రిములను నాశనం చేస్తుంది. ఇది ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. శుద్ధమైన వాతావరణంలో ఆలోచనలు కూడా స్పష్టంగా, పవిత్రంగా ఉంటాయి. ఆధ్యాత్మిక పురోగతి. నిరంతరంగా దీపారాధన చేయడం వల్ల దైవంతో ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఈ అనుబంధం వల్ల మనసులో ఉన్న సందేహాలు తొలగి ఆత్మ జ్ఞానం వైపు అడుగులు వేస్తారు. ఇదే జ్ఞానసిద్ధికి తొలిమెట్టు. ముఖ్యంగా దీపారాధన అనేది కేవలం ఒక క్రియ మాత్రమే కాదు, అది ఒక నమ్మకం మరియు నిరంతర సాధన. పైన చెప్పిన లాభాలన్నీ దీపారాధనను సరైన మనసుతో, నమ్మకంతో చేసినప్పుడే సంభవిస్తాయి.